నమస్తే, welcome to N S R news. నేను మీ సాయిప్రియ. ప్రస్తుతం మనతోటి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి రఘునాయకుల కవిత శ్రీధర్ రెడ్డి గారు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, మీరు గతంలో ఉప సర్పంచ్ గా చేశారు కదా, ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడానికి, బరిలో దిగడానికి ముఖ్య కారణం ఏంటి?
గతంలో నేను ఇక్కడ ఉప సర్పంచ్ చేసిన అప్పుడు నేను కనీసం సుమారుగా కోటి రూపాయల వరకు డ్రైనేజీ, సీసీ రోడ్లు ప్రతి ఒక్కటి వరకు చేశాను. ఆ ప్రేమతో ఓట్లు వేస్తారని నేను భావిస్తున్నాను. టీఆర్ఎస్ పార్టీ తరఫున మరి కాంగ్రెస్ రెబల్గా వేశారు. వాళ్ళు డబ్బు కొంచెం విచ్చలవిడిగా పంచుతున్నారు. నేను మాత్రం నాకు ఓట్ బ్యాంక్ కంపల్సరీ, నాకు ఆ ప్రేమతోనే చేస్తారని నాకు ఉద్దేశిస్తున్నాను. వాళ్ళు ఇక నాన్ వెజ్ కానీ చికెన్ కానీ ఊళ్ళంతా ఖరాబ్ పడుతున్నారు. జనాలు అర్థం చేసుకొని ఓటే ఇంకా జనాలకు బాగా ఇంట్రెస్ట్ ఉన్నది. జిమ్ సెంటర్ ఒకటి ఉంది, కూరగాయల మార్కెట్ ఒకటి, ఒక్కొక్కటిగా చేయించే పరిస్థితి మాది. ఎందుకంటే రేపే చేస్తాం అనలేము. మీరు చెప్తున్నారు దొంగలు ఎన్నో, అవన్నీ పూర్తిగా వాళ్ళు తీరుగా వాళ్ళు అనుకున్నట్టుగా ఏదో బ్యాంకులు తెస్తాం అది చేస్తాం అని జనాలు హెల్త్ హెల్త్కి సంబంధించింది ఏవో అని బూటకు కానీ ముచ్చట్లు చెప్తున్నారు. కానీ అవన్నీ వేస్ట్. ఇప్పటిగా ఎమ్మెల్యే సహకారంతో అన్ని చేసుకోవాలి.
ఓకే, అంటే మీరు ఇప్పుడు గెలిస్తే ముఖ్యంగా మొదట చేసే పని?
సీసీ రోడ్స్ ప్రాబ్లమ్స్ బాగున్నాయండి. సీసీ కాలువలు, డ్రైనేజ్ ప్రాబ్లమ్స్
డ్రైనేజీ ప్రాబ్లం, వాటర్ ప్రాబ్లం ఉంది. ఇల్లు లేవు. చాలా మంది ముసలి వాళ్ళు చిన్న చిన్న గుడిసెలలో ఉంటున్నారు. వాళ్ళని చూసి చాలా బాధ అనిపిస్తుంది. ఇవన్నీ నిలబడిన వాళ్ళు చేసి చూపించాలి. ఇందిరమ్మ ఇల్లు అన్ని ప్రతి ఒక్కటి ప్రజల కోసం చేయాలని పూర్తిగా ముందుకు వచ్చినాము. ముందుకు మా స్వామి చేశారు. ప్రతి ఒక్క పని ప్రతి ఒక్క వాడకి తెలుసు, అందరికీ తెలుసు. చేసిన వాళ్ళు ఎవ్వరు లేరు ఇక్కడ. ఏదో ఇప్పుడు బరిలో దిగుతున్న వాళ్ళు మేము ఇది చేస్తాం అది చేస్తామని చెప్తున్నారు, కానీ చేసిన వాళ్ళు ఒక్కరు లేరు. కోటి రూపాయల వరకు ఇచ్చింది, అక్కడ నుంచి బిల్లులు రాకున్నా కూడా తన సొంత ఖర్చులతో చేసింది. అది ప్రజలకి తప్పకుండా మనసులో ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రజలందరూ మాకు సపోర్ట్ చేయాలని కూడా మేము
ఇప్పుడు సర్పంచ్ బరిలో చదువుకోని వాళ్ళు కూడా దిగారు కదా, మీరు చదువుకున్న వ్యక్తులు కాబట్టి చదువుకున్న వాళ్ళకి ఓటేయాలని ఏమైనా చెప్తారా?
చదువుకున్న వాళ్ళకి వాళ్ళకి మనం చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళు చదువుకున్న వాళ్ళు, ఎడ్యుకేషన్ వాళ్ళకు ఉన్నది, వాళ్ళకి నాలెడ్జ్ ఉంటుంది. ఎవరికి వేయాలో ఎవరికి వేయొద్దని ఆలోచన కూడా వాళ్ళకు ఉంటుంది. చదువుకున్న వాళ్ళు వాళ్ళు అన్నీ ఆలోచిస్తారు. వాళ్ళ పేద వాళ్ళకి నేను ప్రతి ఒక్క ఇంటింటికి వెళ్ళి మాట్లాడతా కాబట్టి పాపం వాళ్ళు దీన స్థితిలో ఉన్నారు. ప్రతి ఒక్క కాలనీలో రోడ్లు లేవు, సీసీ రోడ్లు లేవు, డ్రైనేజీ ప్రాబ్లమ్, వాటర్ లేవు, కరెంటు లేదు. ప్రతి ఒక్కటి ఎన్ని సంవత్సరాల నుంచి, పది సంవత్సరాల నుంచి ఏ ప్రభుత్వం చేయలేదు. ఆ తను ఉప సర్పంచ్గా ఉన్నప్పుడే ప్రతి ఒక్క పని చేసిండు. ఇప్పుడు కూడా కంపల్సరీ చేస్తాడు.
ఓకే, అంటే మీరు గ్రామంలో ఉన్నారని ఒక ప్రచారం జరుగుతుంది, దాని
గ్రామంలో ఉన్నారు లేరు అన్నది వాళ్ళకి తెలుసు. ప్రతి చిన్న సన్నది ఏదైనా అయినా కూడా నిమిషంలో మేము వాళ్ళ కళ్ళ ముందు ఉన్నాము. ఇప్పటికీ ఇక్కడే ఉండి మేము ప్రతి ఒకటి మనం గెలిపించుకోవడం
అంటే మిగతా వాళ్ళు ఏమంటున్నారు అంటే మా కులం ఓట్లు మాకు పడతాయి అన్న ప్రచారంలో వాళ్ళు ఉన్నారు, మీరు ఏమంటారు?
ప్రజలకు మంచి చేయాలి. వాళ్ళు ఏ కులమైనా సరే మన ప్రజలు అన్నప్పుడు మనం అందరినీ కాపాడుకోవాలి. కులం గురించి ఆలోచించదు. ఇక్కడ ఏ కులం లేదు, ఏ వ్యవస్థ లేదు, అందరూ సమానం. ఇక్కడ కులం కులం అని కులం పిచ్చిలో ఉన్నారు చాలా మంది ఉన్నారు. ఆ కులం పిచ్చి పోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే, చివరగా పీసర గ్రామ ప్రజలకు ఏం చెప్పాలి?
ప్రతి ఒక్కరూ తెలివిగా ఓటు వేసి ఎవరు పనులు చేస్తారు ఎవరు చేయరు అనేది ప్రతి ఒక్కటి వాళ్ళు గ్రహించాలి. పనులు చేసిన వాళ్ళు వాడ వాడలకి ఇప్పుడు ఎస్సీ కాలనీ ఉంది, ఎస్సీ కాలనీ మొత్తము రోడ్లు వేసి నల్లాలు పెట్టించి ట్యాంకులు ట్యాంకులు ఏ దగ్గర ట్యాంకులు లేకుండే ప్రతి ఒక్క ట్యాంకులో స్వామి పెట్టించింది. ఎవరు ఒక పని చేసింది లేదు. అదందరూ వాళ్ళు గ్రహించుకొని దృష్టిలో పెట్టుకొని చేయండి. వాళ్ళు ఏమైనా చేయండి, కానీ పని చేసే వాళ్ళకి తప్పకుండా ఓటు వేయాలి.
ఓకే, అంటే ఇప్పుడు గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. అదొకటి పక్కన పెడితే గ్రామంలో ముఖ్యంగా వినిపిస్తున్న మాట ఏంటంటే మన బొడ్రాయి అనేది మొత్తం అడుగున పడిపోయింది, బొడ్రాయి కానీ పండుగ అనేది జరగలేదు అనేది గ్రామస్తులు అంటున్నారు. దాని గురించి
వాళ్ళు ప్రజలు మాత్రం తీసుకొచ్చి ఎంతవరకు తీసుకురాలేదు. వాళ్ళు మీరు అంటున్నారని వాళ్ళు ఏ ప్రజల కోసం ఏదైనా చేస్తారు. ఎందుకంటే మాది అధికార పార్టీ కాబట్టి ఏదైనా అనుకోవాలంటే మా వల్లనే జరుగుతుంది, ఎవరి వల్ల జరగదు. ఎవరు గెలిచినా కూడా వారు మన శ్రీ కడియం శ్రీహరి వారు వచ్చి వారు చెప్పి ఏదైనా కూడా బిల్లులు మన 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 వరకే వస్తే మనకు శాంక్షన్ అవుతాయి. అందుకే వాళ్ళకు కూడా చెప్తున్నా, వాళ్ళకి ఏ పనైనా సరే, ఏ ప్రజల కోసం ఏ పనైనా సరే నేను ముందుండి చూసుకుంటానని మాటిస్తున్నాను.